రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వరి ఏనిక దశలో, పాలు పోసుకున్న దశలో వచ్చే అతి ముఖ్యమైన తెగులు గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆ తెగులు రాకుండా మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాలి, ఆ తెగులు వచ్చిన తర్వాత ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే ఆ తెగులు నివారించుకోవచ్చు, అసలు ఈ తెగులు రాకుండా మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక విషయంలోకి వెళ్తే, వరి ఏనిక దశలో మరియు పాలు పోసుకునే దశలో ఆశించే అతి ముఖ్యమైన, అతి ప్రమాదకరమైన తెగులు ఏదైనా ఉందంటే అది మెడవిరుపు తెగులండి. దీన్నే ఇంగ్లీష్లో నెక్ బ్లాస్ట్ అంటారు. ఇది వరి పాలు పోసుకునే దశలో కంకి యొక్క కింది భాగంలో, అంటే కంకి మొదలయ్యే భాగంలో ఈ తెగులు ఆశిస్తుందండి. అక్కడ మొదటిసారి చూసినట్లయితే ఫస్ట్లో ఆశించినప్పుడు అది పసుపు రంగులో ఉండి క్రమేపీ అది నలుపు రంగుకు మారుతుందండి. అక్కడ బూజు కూడా తెల్లటి బూజు మనకి కనిపించి కనిపించినట్లుంటుంది. దీనివల్ల ఈ కంకి అనేది పాలు పోసుకోకుండా మాడిపోతుందండి. ఇది ముదురు గోధుమ రంగులో మాడిపోతుంది. క్రమేపీ నల్లగా తయారవుతుందండి కంకి. ఇలా రాకుండా మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాలో ముందుగా తెలుసుకుందాం. ఈ నెక్ బ్లాస్ట్ ఆశించకుండా మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే, పైరుకి ధారాళంగా గాలి ఆడే విధంగా మనం చూసుకోవాలి. ప్రతి 2 మీటర్లకి ఒక పాయ అనేది తీసుకొని, అంటే దారులు పెట్టుకొని మనం పైరు నాటుకున్నట్లయితే ఈ నెక్ బ్లాస్ట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. నెక్ బ్లాస్ట్ అనే కాదండి, ఇది ఎటువంటి అగ్గి తెగులనైనా కొంచెం కంట్రోల్లో ఉంచుతుందండి. తర్వాత పొలం గట్ల మీద ఈ గడ్డి జాతి కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఎక్కువగా ఈ తుంగ వంటి గడ్డి జాతి కలుపు మొక్కలు, తుంగ, ఓదర వంటి కలుపు మొక్కలకి ముందుగా ఇది ఆశిస్తుంది. అందువల్ల పొలంలో కలుపు, గనేల మీద ఈ గడ్డి జాతి మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఈ బ్లాస్ట్ అనేదాన్ని నివారించుకోవడానికి మనం రెండవసారి పురుగు మందు స్ప్రే చేసేటప్పుడే ఈ ట్రైసైక్లోజోల్ అనే ఈ టెక్నికల్ 75% టెక్నికల్ అనేది మనకి దొరుకుతుందండి. ఇది పొడి రూపంలో ఉంటుంది. ఇది భీము మరియు అనేక రకాలైన పేర్లతో మనకి దొరుకుతుందండి. విరివిగా దొరుకుతుంది మార్కెట్లో ఇది. దీన్ని కనుక మనం జబ్బు రాకముందే 2 సార్లు కనుక మనం పైరు మీద స్ప్రే చేసుకోగలిగితే చాలా వరకు ఈ బ్లాస్ట్ అనే తెగుల నుంచి పైరుని కాపాడుకోవచ్చు. ఇకపోతే ఈ ఎరువుల యాజమాన్యం వచ్చేసరికి యూరియాని కొంచెం కంట్రోల్లో వేసుకోవటం మంచిది. యూరియా ఎక్కువ వేసుకోవటం వల్ల ఈ నెక్ బ్లాస్ట్ అనేది మరియు ఈ అగ్గి తెగులు అనేది ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. ఎందుకంటే పైరు మెత్తబడుతుందండి. కనుక ఈ సమయంలో బ్లాస్ట్ అనేది తెగుళ్ళు అనేవి ఎక్కువ ఆశించే అవకాశం ఉంది. కనుక రైతు సోదరులు ఈ యూరియా వాడకాన్ని మాత్రం కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. యూరియా తగ్గించుకొని చివరి 2 కోటాల్లో వచ్చేసరికి మనం ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కానీ ఏదైనా సరే ఎకరానికి ఒక 10 కేజీల నుంచి 15 కేజీలు కలుపుకొని మనం చల్లుకున్నట్లయితే ఈ బ్లాస్ట్ నుంచి చాలా వరకు మనం పంటని కాపాడుకోవచ్చు. ఈ పొటాష్ వాడటం వల్ల పైరుకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. దీనివల్ల కూడా మనం కొంచెం కంట్రోల్లో చేసుకోవచ్చు. ఒకవేళ నెక్ బ్లాస్ట్ కానీ ఈ ఆకుకు వచ్చే ఈ అగ్గి తెగులు కానీ కాండానికి వచ్చే తెగులు కానీ వచ్చిందంటే దాన్ని నివారించుకోవడానికి మనకి అమిస్టార్ టాప్ అనే ఈ తెగులు మందు అనేది మనకి దొరుకుతుంది మార్కెట్లో. ఇందులో 2 టెక్నికల్స్ ఉంటాయండి. అజాస్ట్రోబిన్, డైఫన్ కోనాజోల్ అనే ఈ 2 టెక్నికల్స్ ఇందులో ఉంటాయి. ఈ రెండు మనకి చాలా బాగా పనిచేస్తాయండి. ఇది ఈ అజాక్సిస్ట్రోబిన్ అంటే ఈ అమిస్టార్ టాప్ అనే మందు ఈ శిలీంధ్రం యొక్క గోడల్ని బలహీనపరిచి అది ఎక్కువగా వ్యాప్తి చెందకుండా చేస్తుంది. మరో మందు వచ్చేసరికి నాటివో అండి. ఇది బేయర్ కంపెనీ వారి నాటివో. ఇందులో 2 టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి 50%, ఒకటి 25%. కనుక ఇది రేటు ఎక్కువగా ఉంటుందండి. ఇది కూడా మనం పైరులో వాడుకోవచ్చు. ఇది చాలా రకాల ఈ అగ్గి తెగులు కానీ, ఈ మెడవిరుపు తెగులు కానీ, లేదా ఈ పాంపోడ తెగులు కానీ ఇలాంటి తెగుళ్ళను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. దాంతోపాటు వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళు ఇలాంటి జబ్బులను కూడా ఈ నాటివో అనే మందు నివారిస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి 120 గ్రాములు మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అమిస్టార్ టాప్ అనే మందునైతే ఎకరానికి 200 ml అంటే 200 ml మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరో మందు చూసుకున్నట్లయితే పెగారిస్ ఈవో అనే మందు మనకి సింజెంటా వాళ్ళ మందుల్లో దొరుకుతుందండి. పెగారిస్ ఈవో అనే ఈ తెగులు మందు అయితే మనకి మార్కెట్లో కొత్తగా వదిలారండి. ఇందులో వచ్చేసరికి ఐసోపారాజం 11.16%, అజాక్సిస్ట్రోబిన్ వచ్చేసరికి 17.86% మనకి ఇందులో ఉంటుందండి. ఇది డోసేజ్ వచ్చేసరికి 120 ml ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.